Mystic vibration numerology 2024లో 7లో పుట్టిన వాళ్ళు 2024కి నేను ఒక బ్రహ్మాండమైన టేబుల్ చెప్తానండి. ఎప్పుడైతే ఏ సంవత్సరంలో అయితే 147 టేబుల్లో మనం ఉంటామో, 147 టేబుల్లో మనం ఉంటామో మనం బాగుంటాము. ఇక్కడ 147 టేబుల్లో 7 ఆల్రెడీ మీరున్నారు అండ్ 4 ఈ సంవత్సరంలోనే ఉంది. అర్థమైందండి? ఇకపోతే ఈ 1 అనేది కొద్దిగా అటు ఇటు అయితే మాత్రం మనకి తిప్పలు తప్పవు 7లో. బట్ 1 కనుక మీకు ఫేవర్గా ఉంది అనుకుంటే, 1 కనుక చాలా బాగుంది అంటే కనుక ఒక ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ లైఫ్ అంటే గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారటం, ఓ అందమైన గులాబీ మొగ్గ పువ్వులా వికసించటం, జీవితానికి ఒక అందం, శోభ, సౌందర్యం మూడు రావటం జరుగుతాయి 7కి. 7లో ట్రాన్స్ఫార్మేషన్ ఎలా ఉంటుందంటే నిన్నటిదాకా ఒక ఎత్తు, ఈ రోజు నుంచి ఒక ఎత్తు, 2023 డిసెంబర్ 31 ఒక ఎత్తు, 2024 జనవరి 7 ఒక ఎత్తు. మీ ట్రాన్స్ఫార్మేషన్ ఆ రోజునే స్టార్ట్ అవుతుంది. స్పిరిచువల్ ట్రాన్స్ఫార్మేషన్ చాలా హై లెవెల్లో ఉందండి. ఎస్పెషల్లీ గణపతిని ఆరాధించే వాళ్ళు, శివుడిని ఆరాధించే వాళ్ళు ఒక రకమైన స్టెప్ని ఇంకా ఎక్కేస్తారు. కాబట్టి 7కి ట్రాన్స్ఫార్మేషన్ ఉంది. స్పిరిచువల్ వైజ్గా అయితే గణపతి, శివుడు ఈ ఆరాధకులకి సంబంధించి ఇంకా ఎక్కువగా ఉంది. అనుకోని కష్టం 7కి రావచ్చు, ఎలా వచ్చిందో అలా కూడా తీరిపోతుంది. 7 ఎప్పుడూ కూడా డబ్బు లేదే, డబ్బు ఉంది నా దగ్గర, ఈ బాధలేం పడదండి, రేపు చూద్దాం. దీన్నే నేను స్పిరిచువాలిటీ అంటాను. ఎందుకంటే రేపు మన చేతిలో లేదు కాబట్టి రేపు వచ్చినప్పుడు రేపు చూసుకుందాం. సో 7 ఎప్పుడూ కూడా ఒక స్పిరిచువల్ బ్యాలెన్స్ని ఇష్టపడుతుంది తప్ప మనీ బ్యాలెన్స్ని ఇష్టపడదు. అందుకే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి, అస్సలు పట్టించుకోరు. మీరు ఎంతగా పట్టించుకునే కొద్దీ మీ వెనకాల ధన తాలూకు ఒక వైబ్రేషన్ ఏం చేస్తుందంటే మిమ్మల్ని ఆట ఆడిస్తూ ఉంటుంది. సో 7 చక్కగా తామరాకు మీద నీటి బొట్టు ఎలా ఉంటుందో, కోట్లున్నా అలాగే ఉంటుంది, జేబులో 10 రూపాయలు ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటుంది. బహుశా ఈ సిచ్యుయేషన్ భగవంతుడికి ఇష్టం అనుకుంటాను. ఇస్తే కోట్లు ఇస్తున్నాడు, లేదా 10 రూపాయలు ఉంచుతున్నాడు, మళ్ళీ మరుసటి రోజు నుంచి ఇవ్వటం స్టార్ట్ చేస్తాడు. అది శివుడి ఆటలో భాగం. సో 7లో ఎవరికైతే ధార్మిక సంస్థలు, చారిటీస్, భగవంతుడి గురించి ఒక 4 మాటలు చెప్తూ నలుగురిని ఆ మార్గంలో నడిపించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ సంవత్సరం కీర్తి, యశస్సు, ధనం మూడు బాగుంటాయి. అన్నిటిని మించి ఎవరైతే వాళ్ళని ఫాలో అవుతుంటారో వారి అభిమానం ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో 7 ట్రాన్స్ఫార్మేషన్ అండి, బ్రహ్మాండమైన ట్రాన్స్ఫార్మేషన్, మామూలుగా అయితే ఉండదు. అయితే ఈ సంవత్సరం మొత్తంలో ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒక ప్రాబ్లం మీరు ఫేస్ చేసి తీరాలి. ప్రాబ్లం ఫేస్ చేసి తీరిన తర్వాత మీ లైఫ్ చేంజింగ్ ఉంటుంది. You can not believe it. Wonderful, ఇంకా వేరే మాట అయితే లేదు. అర్థమైందండి? సో 7 అయితే ఒక చిన్న మాట చెప్తాను, ఏమనుకోకండి. 7లో డేట్స్ ఎన్ని ఉన్నాయి? 7, 16, 25 కదండి. సో మీరు కనుక నా videos అన్నీ ఫాలో అయితే కనుక, ఇప్పుడు నేను 7లో ఏ విషయాలు చెప్పాను? 16, 16 అంటే మీరు 2 నెంబర్లు చూసుకోవాలి. 16లో 1 ఉంది, 6 ఉంది. తర్వాత 25, 2, 5. ఈ లెక్కలు చూసుకున్నారనుకోండి, మీకు కొంత ఐడియా వచ్చేసింది. సో నా ఏ వీడియోని స్కిప్ చేయకండి, ఇది మన నెంబర్ కాదు కదా అని తోసేయకండి. Because 7లో పుట్టారు అంటే అవతల 16 నెంబర్ కూడా ఉంది కదా, సో దాంట్లో 1, 6 వస్తున్నాయి. 25లో పుట్టిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు 7 చూసుకోండి, 2 చూసుకోండి, 5 చూసుకోండి, మీకు పిక్చర్ అద్భుతంగా వచ్చేసింది. ఎనీహో ఏ నెంబర్లో పుట్టిన 7లో ఇలా మీరు కలిపి చూసుకున్నట్లయితే మీ లైఫ్ ట్రాన్స్ఫార్మేషన్ మీకు అర్థమవుతుంది. 7కి నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, కష్టం పడటానికి రెడీగా ఉండిన తర్వాత అందలం ఎక్కొచ్చు. ఇదే సిద్ధాంతం అండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.